ఓటు చంద్రబాబు నాయుడు గారు పవన్ కళ్యాణ్ గారి యొక్క ప్రయాణంలో రాష్ట్ర ప్రజలందరూ కూడా ఓటు చేయకూడదని ఒక ఆలోచనతో ఈరోజు ఓటమని భారీ మెజార్టీ సుమారు నూట డెబ్బై సీట్లు పైచిలుపు ఇప్పటి వరకు ఆరో రౌండ్ ఏడో రౌండ్ నడుస్తుంది పరిగెట్టుకుంటా పోతా జగన్మోహన్ రెడ్డి లండన్ నుంచి నేను ఒకటే తెలియజేస్తున్నా పిఠాపురం నియోజకవర్గ ఎమ్మెల్యే అభ్యర్థి పవన్ కళ్యాణ్ గారిని జనసేన పార్టీ అధ్యక్షుడిని భారీ మెజార్టీ అంటే ఐదు రౌండ్ రౌండ్లు అయినా ఆరో రౌండ్ ఇప్పుడు సర్టిఫై చేస్తున్నారు ఇరవై నాలుగు వేల తొమ్మిది వందల ముప్పై ఓట్లు మెజార్టీ అది గబ్బర్ సింగ్ అంటే ఆ విధంగా ఎలక్షన్ అయింది ఇది డెబ్బై ఎనభైకి పోయినా ఆశ్చర్యపోతే ఎక్కడ పోతుందో తెలియట్లేదు పోతా ఉంది ఏ రౌండ్ చూసినా రెండు వేలు మూడు వేలు నాలుగు వేలు ఐదు వేలు ఆ విధంగా పరిగెడతా ఉంది ఇంకా సొంత గ్రామాలు ఉన్నాయి ఇంకా ఎక్కువ మెజార్టీ వస్తుంది అసలు పవన్ కళ్యాణ్ దెబ్బ ఏంటో పిఠాపురాన్ని జగన్మోహన్ రెడ్డికి మూడు వేల నుంచి ఐదు వేలు ఇచ్చాడు మరి వచ్చి ఇక్కడ అభ్యర్థి చేత గ్లెజర్ని బట్టి ఏడిపించి చుట్టూ తిప్పాడు ఈయన నవ్వుకుంటా ఎన్ని కుయ్యలు వేసినా ఎన్ని కుట్లు చేసినా కూటమి అభ్యర్థి పవన్ కళ్యాణ్ గారిని ఈ రోజు భారీ మెజార్టీతో మేము పిఠాపురంలో తెలుగుదేశం పార్టీ జనసేన పార్టీ బీజేపీ పార్టీ మరి గెలిపించి వేళ అత్తారింటికి పంపిస్తున్నాం ఆయన సినిమా స్టైల్లో చెప్తున్నా అత్తారింటికి దారేదంటే అమరావతి అసెంబ్లీ ఆల్రెడీ బయలుదేరత ఉన్నాడు టచ్ చేయి చూడాలన్నాడు జగన్మోహన్ రెడ్డి రా దమ్ముంటే నీవు పులివెందుల్లోనే నువ్వు నాలుగు వేలుతో ఉన్నావు ఐదు వేలతో చేత ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా మరి జనసేన పార్టీ అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారు పిఠాపురంలో డెబ్బై ఎనభై వేలు పైచిరిక లక్ష వరకు మెజార్టీతో వస్తారని మరి ఈరోజు ఏదైతే కూటమి ఉందో అధికారంలో ఉంటుందని సుమారు నూట అరవై నూట డెబ్బై సీట్లు వస్తాయని జగన్మోహన్ రెడ్డికి తెలుగుదేశం కండవేయడానికి సిద్ధంగా ఉన్నాం పార్టీలోకి వస్తాయని చెప్పి తెలియజేస్తాం